జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. ఇప్పుడు ఈ అబద్ధాలు ప్రచారం చేసేవాళ్ళు వాళ్ళు చేస్తానే ఉంటారు. వాళ్ళ బతికేది వాళ్ళ అబద్ధాలు మాట్లాడకుండా, అబద్ధాలు ప్రచారం చేయకుండా వాళ్ళ పూట గడచదు. అబద్ధాలు చెప్పకపోతే వాళ్ళు బతుకులే. ఇంకా ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి చేసే పని చేస్తానే మనం చేసుకుంటా పోవాలా. ఏది మనం చేయాల్సిన పనులు ఏవైతే ఉంటాయో అవి చేసుకుంటా పోవాలా. ఇంకా అసలు విషయానికి వచ్చా, ఈ అగ్నివీర్ పథకం గురించి తెలుసు కదా. ఈ అగ్నివీర్ పథకాన్ని మోడీ ప్రభుత్వం 2022లో ప్రారంభించింది. ఈ అగ్నివీర్ పథకాన్ని మోడీ ప్రభుత్వం ఏమి ఆషామాషిగా ఏం తీసుకొని రాలా. ఫ్రాన్సు, ఇజ్రాయెల్, దక్షిణ కొరియా, అమెరికా వంటి అభివృద్ధి చెందిన దేశాలకు చెందిన ఆర్మీకు సంబంధించిన పథకాలను, విధానాలను, ఈ రిక్రూట్మెంట్ను అవపోసన బట్టి, ఏమంత ఊరికేనే కాదు, అవపోసన బట్టి మరి ఈ అగ్నివీర్ పథకాన్ని అయితే తీసుకొచ్చినారు. ఈ పథకం మూలంగా అటు అగ్నివీరులు లాభపడవచ్చు, ఇటు దేశానికి డబ్బు ఆదా అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, యూత్ అనుకో మామూలు కాదు, వాళ్ళు హుషారుగా ఉంటారు. దేనికైనా కూడా వెనకాడరు, వెళ్ళిపోతారు కథన రంగం లేక అంతే. ఇంకా అట్లా అదే కన్నా వాళ్ళు ఊరికైనా అట్ట ఎట్టటోళ్ళు అంటే అట్టోళ్ళు ఎవరు సైన్యం లేకంటే ఊరికే తమాషా, ఎట్టటోళ్ళు అంటే అట్టోళ్ళని తీసుకుంటారా? ఏం సినిమాలు వేస్తారా ఆడా బార్డర్లో కూర్చోబెట్టా? అట్టాడిది ఎట్టుండాలా? కత్తి కత్తి ఉండేట్టు ఉండాలా? ఇరువాలు ఇట్ట పెట్టినా దిగాల, ఇట్ట పెట్టినా దిగాల, ఆ మాదిరి ఉండాలా. అయితే దీని ద్వారా ఆదాయం డబ్బుతో మళ్ళా మన దేశంలో ఈ ఆత్మనిర్భర్ భారత్, అలాగే మేక్ ఇన్ ఇండియా ద్వారా ఆయుధాలను కూడా తయారు చేయొచ్చు, ఏది ఆ మిగిలిన డబ్బుతో. ఇక ఈ పథకం ప్రకటించిన దగ్గర నుంచి విపక్షాలు అయితే అదే పనిగా విమర్శలు చేస్తా నానా యాగి చేస్తా ఉన్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఎందుకు వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి? వాళ్ళకి పాకిస్తాన్ అంటే ప్రేమ. ఈ పాకిస్తాన్ దత్తపుత్రులు కొంతమంది ఉండారు ఈడ, అట్నే కొంతమందికి చైనా దత్తపుత్రులు కొంతమంది ఉండారు ఈడ. వాళ్ళకు చైనా అంటే ప్రేమ. ఈ రెండు దేశాలను మించిపోతుంది భారతదేశము, రక్షణ రంగ పరంగా గట్టిగా ఉండాలి, సైనిక పరంగా గట్టిగా ఉండాలి అంటే బతారు ఇలా గుండెకాయలు బత్తాయి, ఇలా గుండెకాయలు బతకవు, ఏ కాయలు బతకవు, ఏటి పాటికి అట్ట గుల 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 అని ఉడికిపోతాయి గులాబ్ జాములు ఉడికినట్టు. అది దానికి వచ్చేసి వీళ్ళు తట్టుకోలేక లేనిపోని అబద్ధాలు చెప్పేదే, ఏ ఒకటంతా కామెడీ వేషాలన్నీ వేస్తూ ఉంటారు. కానీ జనాలు తెలుసుకోవాలా ఏం జరుగుతుంది మన వెనక, ఎందుకు వీళ్ళు ఇట్లాంటి ఎన్ని కథలన్నీ చేస్తారే, వాళ్ళు మాట్లాడే దాంట్లో వాస్తవం ఎంత అని చెప్పేసి జనాలు తెలుసుకోవాలా. ఈ అగ్నివీర్ విషయంలో ప్రజలకు సరైన అవగాహన కల్పించడంలో బీజేపీ కూడా విఫలమైంది. దీంట్లో అయితే డౌట్ ఏం లే. ఎందుకంటే ప్రతి ఒక్కటి తెలియాలి కదా జనాలకు. నువ్వు మంచి చేస్తున్నావు అని చెప్పి జనాలకు తెలిసే కదా, నీ పాటి నువ్వు చేసుకుంటా పోతే ఆ అవతలోడేమో అబద్ధ ప్రచారాలు చేస్తా ఉండే, ఎవరు నువ్వు చేసేది ఎట్ట తెలుస్తుంది, నువ్వు చెప్తే కదా తెలుస్తుంది. ఓడేమో ఇష్టం ప్రకారం వాడు అబద్ధాలు ప్రచారాలు చేస్తా ఉండే, చూసేవాళ్ళు అంతా ఏమనుకుంటారు, ఓడు మాట్లాడేది నిజం అనుకుంటారు. నువ్వు గమ్మునుంటే ఒక్కోసారి మౌనం కూడా ముంచుతుంది అంటే ఇది ఇట్నే. దీంతో ఇదే అవకాశంగా మలుచుకున్నటువంటి కాంగ్రెస్, దాని మిత్రపక్షాలు, దాని తోక పార్టీలు ఈ అగ్నివీర్ పథకాన్ని ఒక ఆయుధంగా మార్చుకొని మళ్ళీ ఈ ఫేక్ ప్రచారాలు అంటే అబద్ధ ప్రచారాలు అయితే మొదలుపెట్టినాయి. అందుకు కారణము 4 రాష్ట్రాల్లో జరగనున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు అంటే దగ్గరలో మళ్ళీ ఈ అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగబోతా ఉన్నాయి. మొన్నటికి మొన్న ఈ ఫిరోజ్ జహంగీర్ ఉన్నాడు కదా, 54 ఏళ్ల యువనేత, ఆయనయ్యా రాహుల్ గాంధీ. వాళ్ళ తాత పేరు కూడా అదే, ఆయన పేరు గాంధీ. అయితే మీకు తెలుసో లేదో, ఆయన ఏదో స్వాతంత్ర పోరాటం ఏదో యుద్ధం చేస్తా అంట ఆయన. ఆ చేసే క్రమంలో గాంధీ మీద ఎనలేని అభిమానము ప్రేమతోటి ఆ గాంధీ అనేది తీసేసి ఈయన గాంధీ అని పెట్టుకున్నాడని చెప్పేసి ఈ అంతర్జాలంలో వస్తున్నాయి, దేంట్లో ఈ గూగుల్లోనూ అన్నింటిలో వస్తున్నాయి. కొంతమంది ఏమో ఫిరోజ్ జహాంగీర్ ఖాన్ అని కొంతమంది అంటారు. ఆ మారి మాట్లాడింది ఈ ఫ్యాక్ట్ చెక్ న్యూస్ కొన్ని ఉన్నాయి వెబ్సైట్లో. ఓయమ్మ అది తప్పు, అది ఈయన పేరు ఫిరోజ్ జహాంగీర్ గాంధీ, ఆయన పేరు గాంధీ మీద అభిమానంతో గాంధీ అని పెట్టుకున్నాడు. దాని ద్వారా ఇప్పుడు ఆయన కుమారులైనటువంటి ఎవరు ఉన్నారు కదా, రాజీవ్ గాంధీ గాని ఇంకొక ఆయన ఉన్నాడు, అట్లాగే ఇప్పుడు ఆ వారసత్వంగా సోనియా గాంధీకి, ఇప్పుడున్న ఈ రాహుల్ గాంధీకి, దాని ద్వారా ఈ గాంధీలు అని చెప్పి పేర్లు వచ్చాయని చెప్పేసి పెద్ద ఎత్తున వాళ్ళు ఒక సృష్టించారు. సరేలే, అది వేరే విషయము, అది పక్కన పెడదాము. అయితే ఈ రాహుల్ గాంధీ ఏంటంటే పార్లమెంట్లో కూడా అగ్నివీర్ పథకం గురించి ఈ రాహుల్ గాంధీ నోటికి వచ్చినట్టు అబద్ధాలను వండి వాడిశాడు. వాటిని ఊరికే కూడా కాదు. తన విధి నిర్వహణలో వీరమరణం పొందినటువంటి అజయ్ కుమార్ అనే అగ్నివీరుడితో శవరాజకీయం చేయడానికి కూడా ఈ రాహుల్ గాంధీ విశ్వ ప్రయత్నం చేశాడు. బతుకులు అటాటి ఏం చేస్తాము. అయితే ఈ విషయంలో భారత ఆర్మీ మరియు అజయ్ కుమార్ తండ్రి కలగజేసుకొని నిజాలు బయటపెట్టడంతో పరుగు పోగొట్టుకున్నటువంటి రాహుల్ గాంధీ ఒక్కసారిగా ఈ విషయం మీద సైలెంట్ అయిపోయినాడు. అయితే అవకాశం కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. ఇక అసలు విషయానికి వద్దాం. హర్యానా భారత ఆర్మీకి సంబంధించి ఎక్కువగా ఈ రిక్రూట్మెంట్ జరిగే రాష్ట్రాల్లో హర్యానా ఒకటి. ఈ హర్యానాలో ఉండే యువకులు ఏంటంటే బాగా ఎత్తుగా, బాగా స్ట్రాంగ్గా, దృఢంగా ఉంటారు వీళ్ళంతా. కాబట్టి ఈ హర్యానా రాష్ట్రం నుంచి చెప్పుకోదగ్గ స్థాయిలో ఆర్మీలో అయితే జాయిన్ అవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇలాంటి సమయంలో హర్యానా ప్రభుత్వం ఈ అగ్నివీరుల విషయంలో ఒక సంచలన నిర్ణయం తీసుకునేది. అది ఏందయ్యా అంటే హర్యానా ప్రభుత్వ ఉద్యోగాలలో అగ్నివీరులకు 10% రిజర్వేషన్లు కల్పిస్తా హర్యానా ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకునేది. ఈ కానిస్టేబుల్ ఉద్యోగాలు, అట్లాగే ఈ మైనింగ్ గార్డ్స్ ఉద్యోగాలు, ఈ ఫారెస్ట్ గార్డ్స్, అలాగే ఈ జైలు వార్డెను, అలాగే ఈ స్పెషల్ పోలీస్ ఆఫీసర్లు, వీటిలన్నిట్లో కూడా ఇక మీదట 10% ఉద్యోగాలను నేరుగా ఈ అగ్నివీరులకే ఇవ్వనున్నారనమాట. అంతేకాకుండా వీళ్ళ వయసు, ఈ దేహదారుఢ్యం విషయంలో అగ్నివీరులకు ప్రత్యేక మినహాయింపును కూడా ఇస్తా ఉన్నట్లు వీళ్ళు తెలియజేశారు. అంతేకాకుండా అగ్నివీరులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రైవేటు సంస్థలకు రాయితీలు కూడా ఇస్తామని చెప్పి హర్యానా బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. చూడండి ఎట్లుండదో. ఏదైనా సంస్థ ఈ అగ్నివీరులకు నెలకు 30,000కు పైగా జీతాలు ఇచ్చినట్టయితే ఆ సంస్థకు ప్రభుత్వం తరపు నుండి సంవత్సరానికి 60,000 రూపాయలు రాయితీలు ఇస్తామని చెప్పి, అంతేకాకుండా అగ్నివీరులకు ఆయుధాలకు లైసెన్సులు కూడా ఇస్తామని చెప్పేసి హర్యానా బీజేపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే వీళ్ళు ఆర్మీలో పనిచేసి వచ్చారు కదా, వీళ్ళకు కూడా కొంత థ్రెట్ అయితే ఉంటుంది, ఏదో ఆపద అయితే ఉంటుంది. కాబట్టి వీళ్ళకి ఏంటంటే ఆయుధాలు ఇచ్చి వాటికి లైసెన్సులు కూడా ఇస్తారు. వీటితో పాటు మరొక గొప్ప నిర్ణయం కూడా హర్యానా ప్రభుత్వం తీసుకునింది. అదేందయ్యా అంటే, అగ్నివీరులు ఎవరైనా వ్యాపారం చేయాలనుకుంటే వాళ్లకు వడ్డీ లేకుండా 5 లక్షల రూపాయల రుణాలను అంటే అప్పుగా హర్యానా ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం ఇక్కడ విశేషం. అంతేకాకుండా అగ్నివీరులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రైవేట్ సంస్థలు కూడా ట్యాక్స్ కడతారు కదా, ఆ ట్యాక్స్లో వెసులుబాటు కల్పిస్తామని చెప్పి హర్యానా బీజేపీ ప్రభుత్వం ప్రకటించింది. చూడండి, అది విషయం. ఇది కథ కానీ, ఇది పాలన కానీ, ఇట్ట చేయాలి కానీ ఎంతసేపటికి చెట్టు మీద రాళ్ళు వేసినట్టు ఎంతసేపటికి అబద్ధాలతోనే బతుకు. ఇంకేందిరా స్వామినైనా ఎట చేస్తారు. మళ్ళీ వీళ్ళు కొంతమంది ఉండారు, ఇంక అసలు వాళ్ళకి ఏలే ముడి మీద గుడ్డ కాదు, లపక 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 లపకమని వచ్చారు ఏది కింద కామెంట్లు పెట్టేదానికి. ఒరే స్వామి, ముందు ఇంట్లో పోయి ఇంట్లో వాళ్ళకి సమాధానాలు చెప్పుకోండి. ఆడేమో తలకాయలు ఉంచుకునేది వాళ్ళు తిడతా ఉంటే, ఈడికి వచ్చేది ఈడ కామెంట్లు పెట్టేది. ఈ రోషం ఇంట్లో కూడా చూపిస్తున్నారో లేదో నాకైతే అర్థం కావడంలే. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి మన వీడియోని లైక్ చేయడంతో పాటు వీలైనంత మందికి ఈ సమాచారాన్ని షేర్ చేసే ప్రయత్నం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నా. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు ప్రతి ఒక్కరు కూడా దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుతున్నా. జై శ్రీరామ్, జై హింద్.